హలో అండి అందరికీ, welcome back friends. ఈరోజు వీడియోలో అయితే మెంతికూర ఎలా గ్రో చేసుకోవాలనేది చూద్దామండి. మెంతికూరని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా పెంచుకోవాలనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే చాలా ఈజీ అనమాట. మనకి కిచెన్లో దొరికే ఐటెంతోనే మనం మంచి లీఫీ వెజిటేబుల్ అయితే ఎంతో హెల్తీ ఇంకా టేస్టీగా ఉండే మెంతికూరనైతే మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. దానికోసం నేను మెంతులు అయితే ఒక 2 అవర్స్ నానబెట్టుకున్నానండి. ఒక 4 టీ స్పూన్స్ మెంతులు ఉంటాయండి, అంతే. అంతకన్నా అయితే దీనికి మనం ఏం పెట్టక్కర్లేదు. మట్టి అనేది ఇలా లూజ్ లూజ్గా ఉంచుకోవాలన్నమాట. మనకి సాయిల్ అనేది లూజ్గా ఉంటే తొందరగా మెంతికూర అనేది గ్రో అవుతుంది. చూడండి, ఇలా చక్కగా మొత్తం అంతా జల్లుకోవాలన్నమాట. చూడండి, ఇలా జల్లుకొని ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే మన దగ్గర ఇంకా పొడిగా మట్టి ఉంటే దాన్ని పైన కొంచెం చల్లుకొని కొద్దిగా వాటర్ అయితే స్ప్రింకిల్ చేసుకుంటే మనకి ఈజీగా గ్రో అయిపోద్ది మెంతికూర అనేది.
ఇలా అయితే వేసుకున్నాక మనం వాటర్స్తో సాయిల్ అంతా తడిచేలా అయితే వాటర్ అనేవి ఈ విధంగా కొద్దిగా వేసుకోవాలండి. కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోవాలి, చాలండి. మనకి చాలా అంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి మెంతికూర అనేది. నెక్స్ట్ అయితే ఇది 3 డేస్లో నాకు ఇలా మొలకలు వచ్చేసాయండి. 3-4 డేస్లో చూడండి ఎంత బుజ్జిగా భలే దగ్గర దగ్గరికి ఎంత బాగా వచ్చిందో మెంతికూర అనేది. నిజంగా చాలా న్యూట్రిషన్ ఇంకా టేస్ట్ అండి. ఇది ఏంటంటే ఎంత ఎదిగిన తర్వాత మనం హార్వెస్ట్ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. చూడండి, రూట్స్ అనేవి చక్కగా మనకి 3-4 డేస్లో అలా రూట్స్ అనేవి వచ్చేసి కిందకైతే వెళ్ళిపోతాయండి వైట్గా. ఇలా పైకి అనేది మొలకలు అనేవి వచ్చేస్తాయి. ఇది చూడండి 1 వీక్ తర్వాత అనమాట ఎంత మంచిగా అయితే గ్రో అయిందో. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా ఈజీ అనమాట ఇదైతే. ఈ కూర అయితే మాకు 2 టైమ్స్కి అయితే నేను యూస్ చేశాను. చూడండి ఎంత చక్కగా గ్రో అయిందో. ఇంకొక 3 డేస్లో అయితే మనకి మెంతికూర అనేది రెడీ అయిపోతుంది. ఇదేంటంటే ఒక 10 to 15 days మధ్యలో అయితే మనం ఇంకా దీన్ని కట్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇంకొంచెం అయితే ఇది గ్రో అయింది. ఈ విధంగా గ్రో అయితే సరిపోతుందండి. ఇంతకన్నా అయితే అస్సలు గ్రో అవ్వకూడదు, ఎందుకంటే మనకి టేస్ట్ అనేది కూడా పోతుంది, అందులో ఉండే న్యూట్రిషన్ వాల్యూ కూడా మనకు అందదనమాట. ఎందుకంటే ముదిరిపోనివ్వకూడదు యాక్చువల్లీ మెంతికూర అనేది ఇంకా ముదిరిపోనివ్వకుండా ఈ విధంగా మనకి కరెక్ట్గా చూడండి ఎలా ఉందో. ఇలా ఉన్నప్పుడే మనం మెంతికూర అనేది వాడుకోవాలి. చాలా ఈజీ అండి, ఈజీ ప్రాసెస్ అనమాట. తప్పకుండా మీ దగ్గర ఇలాంటి చిన్న కుండీ ఉన్నా, లేదంటే మీ దగ్గర ఏదైనా డబ్బా లాంటిది ఉన్నా కూడా దానిలో చక్కగా సాయిల్ వేసి మెంతులు వేసుకుంటే చక్కగా మెంతికూర అనేది మనకి ఈజీగా గ్రో అవుతుంది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదేంటంటే కొంచెం కొంచెంగా మనం రూట్స్తో పాటు తీసుకొని కొద్దిగా వాటర్లో అయితే ఇలా డిప్ చేసుకుంటే దానికి ఉండే మట్టి అనేది వచ్చేస్తుంది అనమాట. మనం మట్టితో పాటు తీసేసుకుంటే మొత్తం మనకి లీవ్స్ అన్నీ మట్టి మట్టిగా అయిపోతాయి. చూడండి, ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ వాటర్లో జస్ట్ అలా డిప్ చేస్తే మనకి మట్టి మొత్తం పోతుంది. ఇదేంటంటే మనం హార్వెస్ట్ చేసుకునే ముందు కొంచెం డ్రైగా ఉండేలా చూసుకుంటే మనకి ఇంతగా మట్టి అనేది ఉండదన్నమాట. నాకేంటంటే మంచుకి కొంచెం సాయిల్ అనేది వెట్ వెట్గా ఉంది కాబట్టి కొంచెం మట్టి అనేది ఉందన్నమాట. ఈ విధంగా మొత్తం మెంతికూర అనేది చక్కగా తీసుకొని వాటర్లో డిప్ చేసుకుంటే మనకి మంచి మెంతికూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత వచ్చిందో. నేను వేసిన మెంతులు మీరు చూసారు కదా, ఎంత కొంచెం వేసానో. చాలా అంటే చాలా తీస్తున్న కొలది వచ్చిందండి. నాకైతే ఎంత ఆనందంగా అనిపించిందో చూడండి. చక్కగా అలా రూట్స్తో పాటు తీసుకుంటూ నేను వాటర్లో డిప్ చేస్తూ కూర మొత్తం తీసేసానండి. మంచి గ్రీన్గా భలే అయితే మంచి స్మెల్ అయితే వచ్చిందండి. దీన్ని అయితే నేను హాఫ్ అయితే నేను పొటాటో ఫ్రైలో వేసాను అనమాట. మిగతా హాఫ్ ఏంటంటే పప్పులో వేసి అయితే పప్పు మెంతికూర ప్రిపేర్ చేశానండి. చూడండి చక్కగా దీన్ని ఏంటంటే మళ్ళీ ఈ రూట్స్ అన్నీ కట్ చేసి చక్కగా వాటర్లో క్లీన్ చేసుకుంటే మనకి హెల్తీ ఇంకా న్యూట్రిషన్ మెంతి కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూడండి ఇలా సగం తీసుకున్నాను, నీట్గా అయితే క్లీన్ చేసుకొని ఇలా పొటాటో ఫ్రై చేసినప్పుడు ఇందులో వేసానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఈ ఈజీ ప్రాసెస్తో మెంతి కూరని మీరే గ్రో చేసుకొని ఇలా కర్రీస్లో వాడుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks friends. మీకు నచ్చితే కనుక వీడియో మీ వాళ్ళకి షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా సాటిస్ఫైగా ఫీల్ అవుతారండి నిజంగా అయితే. చూడండి ఫ్రై అనేది చక్కగా మెంతికూర వేసి ఒక్క 5 మినిట్స్ ఉంచుకుంటే మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. Thank you friends, thank you for watching.